అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జులై 16వ తేదీన వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ముందుగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తితగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలకి ఏ సమస్యలకైనా సరే ఈ గురుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. ఈ గురుగారు చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒకసారి నమ్మకం ఉంటే ఈ గురువుగారికి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారండి. మరి రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు, పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అనేవి కూడా తెలుసుకుందామండి. అయితే మీ ఇంట్లో ఒక దేవత తిరుగుతుందండి. ఆ దేవత ఎవరు, ఆ దేవత ఏం చేస్తుంది, ఎందుకు వస్తుంది మన ఇంట్లోకి అనే విషయాలన్నీ కూడా తెలుసుకోబోయే ముందు ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందామండి. మంచి మనస్తత్వం గురించి కూడా వివరంగా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అసలు అబద్ధాలు అయితే అసలు మాట్లాడరండి. ఏదైనా కానివ్వండి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే కొంతమంది వీరి నుంచి అయితే దూరం అయిపోతూ ఉంటారండి. అయితే ఇప్పటి వరకు అయితే వీరు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అయితే పడ్డారు. కానీ వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో పై స్థాయిలో ఉండాలి అనుకుంటారు. డబ్బును బాగా ఎక్కువగా సంపాదించాలి అని అనుకుంటారు. కానీ కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరిపైన ఉంటాయి. దానికోసం వీరు నిరంతరము కూడా కష్టపడుతూ ఉంటారండి. కుటుంబం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడరు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా వీరిని నా అనుకున్న వాళ్ళే వీరిని దెబ్బతీస్తూ ఉంటారండి. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయండి. ఏ పని చేసినా అంటే ఏ పని మొదలు పెట్టినా సరే దానిలో ఖచ్చితంగా ఫలితాలు, శుభ ఫలితాలే పొందుకుంటారండి. అంటే రేపటి రోజున వీరికి వెనక్కి తిరిగి చూసే అవకాశం అయితే ఉండదండి. ఎటువంటి ఆటంకాలు కూడా కనిపించట్లేదు. అన్నింటిలో కూడా సక్సెసే కనిపిస్తుంది. మీరు జీవితంలో మంచి స్థాయికి రావాలని అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా, కలలన్నీ కూడా రేపటి రోజున మీకు నెరవేరబోతున్నాయని చెప్పుకోవాలి. రేపటి నుంచి కూడా ఇంట్లో సంపదకి లోటు అనేది ఉండదు. ఆర్థిక పరంగా కూడా అన్ని విషయాల్లో కూడా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా రేపటి రోజున తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో మీకు ధనలాభం కూడా ఎక్కువగా కలగబోయే అవకాశం ఉంది. అయితే మీకు మీ ఇంట్లోకి ఒక దైవానుగ్రహం అనేది రాబోతుందని చెప్పుకున్నాం కాబట్టి ఆ దేవత ఎవరు అనేది కూడా తెలిస్తే మీకు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మరి ఇంతకీ ఈ రాశి వారికి జాలి గుణం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయపడుతూ ఉంటారు. వీరు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారండి. అంటే నమ్మిన వారికి వీరి ప్రాణమైనా ఇవ్వడానికి వెనకాడరు. ఎందుకంటే వారికి ఏ సమస్య వచ్చినా, ఏ ఆపదలో ఉన్నా సరే వీరు ముందడుగు వేస్తారండి.
అది డబ్బు పరంగా కానివ్వండి, లేదంటే సాయి పరంగా కానివ్వండి, ఏదైనా సరే తోడుగా మనిషికి తోడుగా ఉండడానికి వీరు ముందంజలో ఉంటారు. అయితే ఈ రాశివారు చాలా నమ్మకస్తులని కూడా చెప్పుకోవచ్చండి. ఎవరికైనా సరే మాట ఇస్తే మాత్రం దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి తీరుతారండి. ఇక వీరు కొందరిని నమ్మడం వలన కూడా చాలా మోసపోతూ ఉంటారండి. అయినా వీరు జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారని రాసిపెట్టి అయితే ఉందండి. భగవంతుడు మంచివాడికే కష్టాలు ఇస్తాడు అని అనుకుంటూ ఉంటాం కదా, అలానే మన కష్టాలు అనేవి మనకి ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటే మనం చేసినటువంటి కర్మ ఫలాల వల్ల కావచ్చు, మనం చేసేటటువంటి తెలిసి తెలియని పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో కారణమవుతాయండి. అన్నిటికీ భగవంతుడి యొక్క కారణమే కాదు కాబట్టి మన వలన కూడా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ కూడా మనం కర్మ ఫలితాలు అనేవి అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి అన్నిటినీ కూడా మనం భగవంతుడి మీద వేయకూడదండి. మనం చేసే తప్పుల వల్ల కూడా మనకు జరిగేటటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మనకి ఆ భగవంతుడు తెలివితేటలు అనేది పెట్టింది ఎందుకంటే అన్నిటిలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అనే విధంగానే మనకు ఆ భగవంతుడు తెలివితేటలు అనేది ఇస్తూ ఉంటాడు. కాకపోతే మనం అన్నీ కూడా చేసేది ఆలోచించకుండానే చేసేస్తూ ఉంటాం కాబట్టి అన్నిట్లో కూడా అనుభవించవలసి వస్తుంది. మనం చేసినది అంటే మనం మన కర్మకి మనమే బాధ్యులు అని అంటాం కదా, అలానే మనం చేసిన వాటికి మనమే బాధలు పడాల్సి ఉంటుందండి. మనం ఏదైనా సరే పని మొదలు పెట్టాము అంటే పని కరెక్టా కాదా అని నిర్ణయం తీసుకుని జాగ్రత్తగా చేయాలి. ఆ పని చేసిన తర్వాత అది మనం తప్పు పని చేసామనుకో, అయ్యో మనం ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అని అనుకునే కన్నా నిర్ణయం తీసుకునే ముందు ఆ పని చేయకముందే మనం ఇది కరెక్టా కాదా, సమాజానికి ఇది మంచిదా లేదా మనకు మంచిదా కాదా అని ఆలోచించుకుని చేయడం వలన మనం చేసేటటువంటి పని వలన మనకి లాభ నష్టాలు అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయండి. కాబట్టి మనం ఆలోచించి పని చేయడం వల్ల మనకి లాభ నష్టాలు అనేవి తెలుస్తాయి. కాబట్టి ఏదైనా సరే తొందరపాటుతనంతో చేయకూడదు. అయితే రేపటి రోజున వీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే చూడబోతున్నారండి. ఈ రాశివారు వీరికి ఒక గొప్ప అదృష్టం అనేది వర్ణించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా వీరు స్టార్ట్ చేసేటటువంటి కొత్త పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీరికి విజయవంతంగా మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయని చెప్పుకోవాలి. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొత్త స్థలం కొనుగోలు చేయాలని చూసేవారికి రేపటి రోజున మంచి లాభస్థాయంగా ఉందండి. రేపటి రోజున అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. రేపు బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నో రోజుల నుంచి మీరు కలకంటున్నారు కాబట్టి అవన్నీ కూడా రేపు మీకు సహకారం అవుతాయండి. మంచి శుభవార్తనైతే దీని గురించి వింటారు. అలాగే ఈ రాశివారు చూడడానికి మంచిగా పైకి సున్నితంగా కనిపిస్తారు. కానీ వీరి మనసు మాత్రం ఏ విషయాలైనా సరే మనసులో దాచుకుంటారండి. ఎంత పెద్దవారికైనా సరే భయపడరు. అలాగే ఏ విషయాలు కూడా బయట పెట్టరండి. ఏ విషయాన్నైనా సరే గోప్యంగా ఉంచుతారండి. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారండి. ఎన్నో నష్టాల్ని, కష్టాల్ని, అవమానాల్ని ఎదుర్కొని అయిన వాళ్ళ దగ్గరే మోసపోవడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా వీరు ఈ రాశివారు ముందు నుంచి కూడా ఇలాంటి కష్టాలన్నీ చూసి కృంగిపోయారండి. నా అనుకున్న వాళ్ళే వీరిని నష్టపరిచారు. వీరికి ఎవరైనా సరే ఆపదలో ఉంటే మాత్రం వీరికి ఎవరు కూడా నా అనుకున్న వాళ్ళు కూడా వీరికి ఎవరు సహాయం చేయరండి. కానీ వీరికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి తోడుగా ఉంటుందని వీరు నమ్ముతారండి.
కాబట్టి వీరి నమ్మకమే వీరిని కాపాడుతూ వస్తుందండి. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉంటుంది. ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ తోడుగానే ఉంటుందండి. అయితే విద్యార్థులకి అంటే ఈ రాశి వారిలో ఉన్న వారికి చాలా మంచి కాలం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే విద్యారంగంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయండి. వ్యాపారస్తులకి వ్యాపార రంగంలో రేపటి రోజున ఇక నుంచి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారండి. మీకు ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయండి. మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ట్రాన్స్ఫర్లు కూడా రావడం జరుగుతుంది. మీరు అనుకున్న చోటికి జరుగుతుంది. కాబట్టి మీకు ఏమి ఇబ్బందులు అయితే పెద్దగా అయితే కనిపించడం లేదండి రేపటి రోజున. ఈ రాశి వారు ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని తొందరపాటు నిర్ణయాలు అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. ప్రతిదానికి కూడా ఎక్కువగా తొందరపాటుతనం అనేది మీకు ఉంటుంది. దానివలన ఎక్కువ నష్టాలు పడే అవకాశాలు ఉన్నాయండి. మీకు మీరే బాధల్ని కొని తెచ్చుకున్న వారు అవుతున్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందండి. అలాగే వీరికి దైవానుగ్రహం అనేది ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. కాబట్టి అంటే మీకు మంచి అనేది ఎందుకు తోడుగా ఉంటుంది, దేవుడి యొక్క అనుగ్రహం మీకు ఎందుకు ఉంటుందంటే మీరు ఎక్కువగా మంచి పనులు చేయడం వల్ల, అందరికీ హెల్ప్ చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందండి. ఎందుకు మీ పైన ఒక దేవత అనుగ్రహం అనేది ఉందని చెప్పాం కదండి. ఆ దేవత ఎవరు అంటే మీ కులదేవత అండి, మీ ఇంటి పేరు గల దేవత అండి. మీకు కూడా బాగా తెలిసే ఉంటుంది. ఇంకా తెలియదు అని ఎవరైనా ఉంటే మాత్రం వారు మీ పెద్దల్ని అడిగి ఒకసారి తెలుసుకోండి. ఆ దైవానుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది, మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు కానీ ఆమెను గుర్తించలేకపోతున్నారు. అందువలన మీకు కొన్ని సమస్యలు అనేవి వస్తున్నాయండి. ఆ దైవానుగ్రహాన్ని కనుక మీరు గుర్తుపట్టినట్లయితే, మీరు ఆమెను కనుక పూజిస్తున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా కూడా అన్ని శుభ ఫలితాలే పొందుకుంటారండి. ఆ దేవత మీ ఇంట్లోనే కొలువై ఉంటుందన్నమాట. అంటే పూర్వీకుల నాటి నుంచి కూడా మన తాత ముత్తాతల నాటి నుంచి పూజించిన దేవత కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుందనే నమ్మకం ఒకటి ఉందండి. మీకు తెలియకపోయినా సరే ఆమె మాత్రం మిమ్మల్ని మర్చిపోయే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే కూడా ఆమె మీకు మీరే కావాలని అన్నట్లుగా మీ ఇంటి దేవత కాబట్టి మీ ఇంట్లోనే ఉంటుంది. కాకపోతే మీరు మాత్రం ఆమె ఎక్కడుందో ఒకసారి గుర్తు చేసి ఆ గుడికి వెళ్ళి, లేదంటే వీలు కుదరదు అనుకునే వాళ్ళు ఒకసారి ఆమె చిత్రపటాన్ని అయినా సరే మీరు ఇంట్లో తెచ్చుకుని పెట్టుకుని ఆమెని నిత్యము కూడా పూజ చేసుకోవడం వల్ల ఆమె అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. కాబట్టి ఒక్కసారి ఏవైనా సరే సూచనలు ఉంటూ ఉంటాయండి. కాబట్టి మీరు అన్నిటిని కూడా గమనిస్తూ ఉండాలి. అన్నీ కూడా దేవుడే ఉంటాడు, దేవుడే ఆదుకుంటాడు అని అనుకుంటే కాదండి. అన్నీ కూడా ముందుగానే మనకి కొన్ని సూచనలు కనబడుతూ ఉంటాయండి. ఇంట్లో నైట్ టైంలో, నిద్రపోయే టైంలో అలాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు కాస్త గమనించి కనుక గుర్తు చేసుకుంటే మాత్రం మీకు అన్నీ కూడా శుభ సూచికలే అండి. అంటే ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే మన పిల్లలు ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారో, ఎక్కడ ఉన్నారో అని మనం ఎట్లా ఆతురత పడతామో అలాగే మన దేవత యొక్క అనుగ్రహం అనేది కూడా మనం వారి యొక్క బిడ్డలం కాబట్టి వారి యొక్క ముందు నుంచి కూడా మన పెద్దలు ఆమెను ఎట్లా పూజించారో అలాగే మనం కూడా ఆమెను పూజించాలి. మన నా బిడ్డలు అనుకున్న విధంగా ఆమె మనల్ని ఎప్పుడూ కూడా ఆదరిస్తూ ఉంటుందండి, కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఆమెను గనక గుర్తించినట్లయితే మీకు అన్నీ కూడా శుభసూచికలే ఉంటాయండి. మీరు గనక ఆమెను పూజించడం స్టార్ట్ చేస్తే కనుక మీకు ఆమె యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు, అనారోగ్య సమస్యలు కూడా ఏమీ లేకుండా తొలగిపోతాయండి. కాబట్టి ఒకసారి ఆమెను గమనించి మీరు ఆమెకు పూజ చేయడం మాత్రం స్టార్ట్ చేయండి. అలాగే ఈ రాశి వారి యొక్క గుణం చూసుకుంటే కనుక వీరు చాలా పైకి నవ్వుతూ ఉంటారండి. వీరికి ఏదైనా సరే కోపం వస్తే మాత్రం వీరు మనసులో ఎంత అయినా సరే దాన్ని మాత్రం బయట పెట్టేస్తారండి. కానీ వీరికి ఎవరైనా సరే ఏదైనా సమస్య తలపెట్టాలి అని చూస్తే మాత్రం వీరు అసలు ఒప్పుకోరండి. ఎందుకంటే వీరు ఒకరికి మంచి చేసేవారు కానీ వీరికి సమస్యలు తెచ్చిపెట్టేవారు అయ్యి ఉండరు. కానీ వీరికి ఎవరైనా సరే వీరి సహాయం తీసుకుంటూనే ఉంటారు, వీరికి నమ్మదోహరం అనేది చేస్తూ ఉంటారండి. కాబట్టి ఆ విషయంలో మాత్రం మీ రాశి వారికి కోపం ఎక్కువనే చెప్పుకోవాలండి. కాబట్టి మీరు కొంచెం కోపాన్ని మాత్రం అధిగమించుకుని కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ దైవానుగ్రహం అనేది చేసుకుంటూ ఉండండి. ఎల్లప్పుడూ కూడా మీకు ఏ సమస్యలు ఉండకుండా పోతాయండి. అలాగే రేపటి రోజున మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అమ్మవారిని గుర్తించండి అండి. గుర్తించి నిత్యము కూడా దీపారాధన చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా శుభసూచకాలే ఉంటాయండి. కాబట్టి ఒక్కసారి అమ్మవారిని ఎక్కడుందో తెలుసుకుని పూజ చేసుకుంటూ ఉండండి. లేదంటే ఆమె చిత్రపటమైనా సరే ఇంట్లో పెట్టుకుని చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల అన్ని శుభసూచకాలే ఉంటాయి. సబ్స్క్రైబ్.